ప్రజలందరికీ మార్చి నెల ఇరవై రెండో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరినీ జీవాధిపతి రక్షకుడు యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. కాబట్టి మీరు ఇక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటివారునై ఉన్నారు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఒకటో కొరింథీ పదహైదు ఆరు ప్రకారము యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానుడైన తరువాత ఆరవసారి ఐదు వందల మంది సహోదరులకు కనబడెను. ఆయన పునరుత్థానమును గూర్చిన వార్త వ్యాపించగానే వారు దాగుకొనిన అనేక స్థలముల నుండి వచ్చి ఒకచోట కూడుకొనుటకు ఆరంభించిరి. సంఖ్య ఐదు వందలకు మించెను. ఒకచోట చేరి వచ్చిన వారికి యేసుక్రీస్తు ప్రభు ప్రత్యక్షమాయెను. మానవ కల్పితములైన వ్యత్యాసములన్నిటినీ జయించి ఒక కుటుంబముగా మనము చేరి వచ్చినప్పుడు ఆయన కనబడుట ద్వారా ఆయన పునరుత్థాన శక్తిని మనమెట్లు అనుభవించగలమో చూడగలము. యేసుక్రీస్తు ప్రభు గెత్సేమనే వనములోనికి వెళ్ళకముందు ఇట్లు ప్రార్థించెను: నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఈ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క ఉజ్జీవింపచేయు ప్రార్థన వ్రాయబడి ఉన్నది. విశ్వాసముగా మనము నాలుగంతల ఏకత్వము కలిగి ఉండవలెనని ఆయన ప్రార్థించెను. మొదటిదిగా ఒకరితోనొకరు సంబంధములో ఐక్యత, రెండవదిగా ప్రేమలో ఐక్యత, మూడవదిగా పరిపూర్ణతలో ఐక్యత, నాలుగవదిగా మహిమలో ఐక్యత. జాతీయ, కుల, సాంఘిక భేదములు మరచిపోయి ఒక కుటుంబముగా మనము జీవించుకొలది మన ప్రభువుకు అతి సమీపముగా రాగలము. అదే సమయంలో ప్రభువుతో ఒకరితోనొకరము సమీపముగా వచ్చుట ద్వారా బలమైన విశ్వాసముతో ఆయన శక్తిని అన్వయించుకొనుటకు సహాయపడును. ఈ దినములలో చిన్న విషయములకే విశ్వాసులు వేరగుటను మనము చూచుచున్నాము. ఇది గొప్ప ఆత్మీయ నష్టమును తీసుకొని వచ్చును. చాలా కాలము వారు ఆత్మీయముగా పసిబిడ్డలుగానే యుందురు. ఎక్కడైతే విశ్వాసులు యేసు ప్రభు యొక్క ప్రభుత్వము క్రింద, శిరసత్వము క్రింద ఉండి నిజమైన ప్రేమతో ఒకరి ఎడల ఒకరు సహనముతో సేవాభావముతో కూడుకుందురో అచ్చట మనము అధికమైన ఆత్మీయ ఎదుగుదలను, దేవుని వాక్యమును గురించిన లోతైన గ్రహింపును, ఆయన ఎడతెగని సన్నిధిని అనుభవించుటను కనుగొనగలము. ఆరంభకాలపు క్రైస్తవులు ఎక్కడైతే ఒక కుటుంబముగా కూడి వచ్చిరో అక్కడ ప్రభువు లోతైన విధానములో స్వేచ్ఛగా పనిచేయగలిగినని దేవుని వాక్యంలో మనము చూచుచున్నాము. మనము ఎటువంటి పక్షపాతము లేకుండా అందరినీ ఆహ్వానించి సేవించు ఆధిక్యతను కలిగి ఉన్నాము. అందరికీ వందనాలు. Thank you.